హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to amma prapanchamlo. నేను ఈరోజు మీకు చూపిస్తున్నటువంటి రెసిపీ వచ్చేసి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఉపయోగపడేటువంటి ఒక మంచి హెల్దీ రెసిపీ అన్నమాట. ఇది వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయినా తీసుకోవచ్చు అన్నమాట. ఇది వచ్చేసి ఒక మిల్లెట్స్లో నుంచి తీసుకున్నటువంటి ఐటెం అన్నమాట. జోహార్తో చేసినటువంటి స్వీట్ రెసిపీ. బట్ స్వీట్ అనగానే ఓ హెవీగా ఏమీ ఉండదండి, చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ వచ్చేసి గీ అండి. గీ తోటి మాత్రమే ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ కూడా చేయొచ్చు. జోహార్ తోటి చూపిస్తున్నాను కదా. ఇక్కడ వచ్చేసి నేను 1.5 కప్పు పచ్చజొన్నలు తీసుకున్నాను. ఇవి పచ్చజొన్నలు మనం చెరిగి కొంచెం రాళ్ళు అలా ఏమీ లేకుండా చూసి చెరిగేసి 1.5 కప్పుగా తీసుకొని ఒక బౌల్లో వేసి వాటిని వాటర్ పోసి 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకునేప్పుడు పైకి కొన్ని పుచ్చిపోయినవి, కొంచెం డొల్లవి ఉంటాయి కదా, అవన్నీ పైకి ఇలా తేలుతాయి అన్నమాట. ఇలా మనము రబ్ చేసినట్టుగా చేస్తే అవన్నీ ఒక్కొక్కసారి మంచివి కూడా పైకి వస్తాయి అన్నమాట. మనం ఇలా రబ్ చేసినట్టు చేస్తే అందులోనే కొన్ని తేలిపోతాయి కదా, అవి తీసేయచ్చు. తీసేసిన తర్వాత మనం వాష్ చేసి ఇలా మనం కడిగి 2-3 టైమ్స్ ఒక ఓవర్ నైట్ అంతా మనం నానబెట్టాలి. మనము మిల్లెట్స్ ఎప్పుడైనా సరే నానబెట్టిన తర్వాతే వాటికి బెనిఫిట్స్, ప్రోటీన్స్ అవి ఎక్కువగా వస్తాయన్నమాట. ఇలా మనము నీళ్ళు వడకట్టిన తర్వాత మనకి కావాల్సిన ప్రాసెస్లో మిక్సీ తీసుకొని మిక్సీలో మనము ఒక 3 ఇలాచి, కొంచెం కల్లు ఉప్పు వేస్తే చాలా మంచిదండి. లేదంటే మీ దగ్గర ఉన్న సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసి వడకట్టిన వాటిని మిక్సీలో వేసుకొని మనము కొంచెం కొంచెంగా వేసుకోండి. మిక్సీ చిన్నది అయితే కనుక, లేదు అంటే ఒకటి సరిపోతుందంటే వేసుకోవచ్చు. ఇలా మనము కొంచెం వేసి కొంచెం ఒక పల్స్ చేయాలన్నమాట. సగం అంటే కొంచెం నూక నూకగా అవుతుంది కదా, అలా బరకగా అయిందాక మనం ఒక రౌండ్స్ వేయాలన్నమాట. అలా వేసిన తర్వాత ఇగో ఇలా అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనము 1 కప్పు బెల్లం తీసుకోవాలి. మనం 1.5 కప్పు జొన్నలు తీసుకున్నాం కదా, పచ్చజొన్నలు కొంచెం చిరుచేదుగా ఉంటాయి అన్నమాట. ఇష్టమైన వాళ్ళు ఇది ఉడికిన తర్వాత తగ్గుతుందనమాట. అందుకని 1 కప్పు బెల్లం చెప్పాను. మీకు కావాలనుకుంటే ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కానీ 1 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ కావాలంటే కొంచెం అంటే కొంచెం ఒక 2 స్పూన్స్ వాటర్ వేసుకోవచ్చండి. ఇలా జారుగా అవుతుంది. కావాలనుకుంటే ఇలా వేసుకోవచ్చు. ఇలా తీసుకొని ఒక ఇడ్లీ పాత్రకి కడిగి వాష్ చేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా మనం అప్లై చేయొచ్చు అనమాట. అది మన చాయిస్. నేను ఇలా అయితే తీసుకున్నాను. ఇలా మనము ఇడ్లీ అయితే ఎలా అయితే వేస్తామో సేమ్ అలాగే ఇది మనము అలాగే వేసుకుంటామన్నమాట. ఇది మనం తీసుకోవడం వల్ల ఈ జొన్నల్లో ఉన్నటువంటి పోషకాలు iron, magnesium, copper, calcium, zinc, vitamin B3 ఇలాంటి మరెన్నో పోషకాలు ఉండే ఈ జొన్నలో మనకి ఎముకల ఆరోగ్యాన్ని కాపాడటంలో చాలా మంచి పాత్రని పోషిస్తాయన్నమాట. ముఖ్యంగా మధుమేహం ఉన్న వారికైతే ఇది చాలా మంచి ఫుడ్ అన్నమాట. ఇది బరువు పెరగకుండా, పైగా మనకి బ్లడ్లో ఉన్నటువంటి ట్యూమర్స్ని కూడా పెరగకుండా చూస్తుందన్నమాట. ఎముకలు చాలా గట్టిగా అవుతాయి. మన వెన్నుముకకి చాలా మంచి బలం వస్తుందన్నమాట. నడుము నొప్పి కూడా రాదు. బాలింతలకైతే చాలా మంచి ఫుడ్ అన్నమాట. వాళ్ళకి వచ్చేటువంటి నడుము నొప్పి ఇంకా మనకి ఎప్పుడు చెప్పలేమన్నమాట. ఇది తీసుకోవడం వల్ల ఆ నొప్పి కూడా మనకి తగ్గుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇది వీటితో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఉప్మా, పొంగల్, పూరి, ఊతప్పం, రోటీ, ఇడ్లీ ఇలా చాలా రకాలు ఉన్నాయండి. జొన్నలతో చేసే అన్నం అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఈ చాలా బాగుంటుంది. దీన్నైతే మేము జొన్న పిట్టు అని పిలుస్తాము. మీరేమంటారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ జొన్నల్లో ఉండేవి చాలా చాలా మంచిదండి. దీనికి మంచి కాంబినేషన్ వచ్చేసి నెయ్యి. నేనైతే నెయ్యితో సర్వ్ చేస్తానన్నమాట. మీలో ఎంతమందికి నచ్చింది, మీకు ఎలా అనిపించింది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.